ఉదయగిరి నియోజకవర్గంలో జరిగిన అన్ని అంశాలపై చర్చకు నేను సిద్ధం-మీరు సిద్ధమా అని ఉదయగిరి వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఉదయగిరి tdp jenasena బీజేపీ అభ్యర్థి కాకర్ల సురేష్ సవాల్ విసిరారు.
కలిగిరి మండల tdp ఆత్మీయ సమావేశం కలిగిరి పట్టణంలో మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ మాట్లాడారు.
రెడ్డి గారు, ప్రస్తుత శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు నాలుగు ఎమ్మెల్యేగా చేశారు, వారు మన పార్టీలో ఉన్నారు. అలాగే మాజీ జడ్పీ చైర్మన్ చెంచుల బాబు యాదవ్ గారు, వారికి కూడా వారి సలహాలు తీసుకొని వారి ఆశీస్సులతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే మూడు పార్టీల కలయిక ఇది. తెలుగుదేశం పార్టీ, jenasena, బీజేపీ మూడు పార్టీల కార్యకర్తల్ని కలుపుకొని తెలుగు ఉదయగిరి నియోజకవర్గంలో మూడు పార్టీలకి కార్యకర్తలు ఉన్నారు. జనసేనకి, బీజేపీకి కూడా కార్యకర్తలు ఉన్నారు. ఆర్ఎస్ఎస్ ఇక్కడ ఎప్పటి నుంచో ఉంది. తర్వాత స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఏబీపీ అవ్వచ్చు, నేను కూడా ఒకప్పుడు ఆర్గనైజేషన్ లో ఉన్నవాడిని. వాటి నుంచి ఉన్న కార్యకర్తలు ఎంతో మంది ఉన్నారు. వారందరూ వారందరూ హెల్ప్ తీసుకొని, వారందరి సలహాలు తీసుకొని మనం ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే నాకు దైవంతో సమానమైన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువనేత మన యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారు, మన రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, jenasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నా మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను, మీ నమ్మకాన్ని ఒమ్ము చేయనని చెప్తాను సభాముఖంగా. అలాగే ప్రాజెక్టు మన మాజీ శాసనసభ్యులు బొల్లినేని రామారావు గారు తీసుకురావడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ ని ఆయన ఎంతో కష్టపడి ఢిల్లీలో కష్టపడి తీసుకొచ్చారు ఆ ప్రాజెక్ట్ ని. నేను ఒకసారి దానికి వెళ్ళడం జరిగింది. కనీసం అక్కడ వాళ్ళకి జీతాలు కూడా ఫండింగ్ లేదు చింతలదేవి దాంట్లో. సో ఆ దాన్ని మనం ఒకసారి మళ్ళా బీజేపీ గవర్నమెంట్ తోటి మన అలయన్స్ ఉంది కాబట్టి వాళ్ళని ఒకసారి రిక్వెస్ట్ చేసుకుని దాన్ని మళ్ళీ మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గా నేను ఆ వైపు కృషి చేయడం జరుగుతూ ఉందండి. ఈ జెండా ఉదయగిరి కోట మీద ఎగరబోతా ఉంది ఇరవై ఇరవై నాలుగులో. నాకు ఎటువంటి డౌట్ లేదు, నాకు ఎటువంటి డౌట్ లేదు. మీరు ఇదే విధంగా కష్టపడి పనిచేసి ఇంకొక అరవై రోజులు పనిచేసుకుందాము, మనం ముందుకు పోదాము, అందులో మనకి ఎటు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి ఇక్కడ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటాం, అవి ఒక ఎత్తు, దాంట్లో పెద్దగా అందరికి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చేసుకుంటా ఉంటారు. ఇప్పుడు పొలిటికల్ దీంట్లోకి వచ్చి మనం ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసుకోవాలి. దయచేసి అందరూ బూత్ ఇన్ఛార్జీ లెవెల్ బూత్ లెవెల్లో ఆలోచన చేయండి. యూనిట్ ఇన్ఛార్జీలు కానీ బూత్ లెవెల్ ఇన్ఛార్జీలు కానీ ఒక్కసారి ఆ లిస్టు ముందేసుకొని ఎంతమంది ఉన్నారు మనకు టూ థౌజండ్ నైన్టీన్ లో మన పరిస్థితి ఏంటి. కలిగిరి మండలం దాదాపుగా ఐదు వేల నాలుగు వందల ఓట్లు మనం వెనకున్నాం రెండు వేల పంతొమ్మిదిలో. ఒక్కసారి ఇక్కడున్న యూనిట్ ఇన్ఛార్జీలు కానీ బూత్ ఇన్ఛార్జీలు కానీ సమన్వయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ఒక్కసారి చూడండి, ఆ లిస్టు వెరిఫై చేయండి. మన పరిస్థితి ఏంటి ఈ రోజున, మనం ఎంత ఇంప్రూవ్ అయ్యాము, ఇంకేదన్నా మనం చేస్తే మన ఓటు శాతం పెరిగే అవకాశం ఉందా, ఒక్కసారి ఆలోచించండి దయచేసి. మీకు ఏ అవసరం ఉన్నా కూడా మన camp office, Vinjamuru camp office లో ఒక వార్ రూమ్ ఉంది. రూమ్ లో ఎప్పుడు దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు మంది వర్క్ చేస్తూ ఉంటారు. మీరు అక్కడికి వస్తే ఆ లిస్ట్ ఉంటుంది, మిమ్మల్ని గైడ్ చేస్తారు. లేదంటే మీరు ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడికి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. దయచేసి ఆ విషయం మీద దృష్టి పెట్టిన కృష్ణారెడ్డి గారు, మనం కూడా మీరు కూడా దయచేసి ఒకసారి వెరిఫై చేయండి అది. అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు. జై కలిగిరి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.